హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను డాబా స్టైల్లో పన్నీర్ కర్రీని ఇంట్లోనే చాలా సులభంగా ప్రిపేర్ చేస్తున్నాను. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా దీనికోసం నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ని అయితే ఇలాగ మీడియం సైజులో క్యూబ్స్గా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు దీనికి కొద్దిగా ఉప్పుని ఇంకా కారంని కొంచెం గరం మసాలాని వేసుకొని ఈ పన్నీర్ క్యూబ్స్ని బాగా టోస్ట్ చేసుకుందాము. ఇలా టోస్ట్ చేసుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకునేసి స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక పన్నీర్ క్యూబ్స్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని జస్ట్ ఒక త్రీ మినిట్స్ అయితే ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు ఈ క్యూబ్స్ మంచి గోల్డెన్ కలర్లోకి అయితే వస్తాయి. ఇప్పుడు ఈ క్యూబ్స్ని అయితే నేను వేరొక గిన్నెలోకి అయితే తీస్తున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక ఇంచు చెక్కని, రెండు మొగ్గల్ని, అలాగే ఒక చిన్న యాలుక్కాయని వేసుకునేసి జస్ట్ ఒక హాఫ్ మినిట్ ఫ్రై చేశాక రెండు మీడియం సైజు ఉల్లిపాయలని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేశాను. ఇవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికాక ఒక పెద్ద సైజు టమోటాను కూడా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేశాను. ఇంకా కొంచెం జీడిపప్పును కూడా వేశాను. జీడిపప్పు వేయడం వలన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఆప్షనల్ మాత్రమే. ఇలాగా వీటిని అయితే మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేశాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి బాగా చల్లారాక మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటిని అయితే మనము మెత్తగా అయితే గ్రైండ్ చేసుకుందాము. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని మరో ప్యాన్ పెట్టుకొని దీనిలోకి రెండు స్పూన్ల ఆయిల్ని, అలాగే కొంచెం జీలకర్రని, రెండు పచ్చిమిర్చిని, ఇంకా మనం గ్రైండ్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ టమోటా మిశ్రమాన్ని వేసుకొని జస్ట్ ఒక త్రీ మినిట్స్ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. మనం ఆల్రెడీ వీటిని మగ్గించుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇంకా దీనిలోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేశాను. ఇంకా కొంచెం పసుపుని, కారంని, అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకొని వేయించి పొడి చేసుకున్న ధనియాల పొడిని కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా కొంచెం గరం మసాలాను కూడా వేసాను. ఇలా వీటిని అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకున్నాక మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ క్యూబ్స్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకునేసి దీనిలోకి ఒకటిన్నర కప్పు వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేశాక ఒకసారి మిక్స్ చేసుకునేసి ఏమన్నా రుచి సరిపోకపోతే చెక్ చేసుకునేసి యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకున్నాక మూత తీస్తే కర్రీ నుండి ఆయిల్ సెపరేట్ అయిపోయి చాలా బాగా అయితే ఉడికింది. ఇప్పుడు దీనిలోకి ఫైనల్గా కొత్తిమీరని అయితే చల్లుకునేసి జస్ట్ వన్ మినిట్లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మన డాబా స్టైల్లో paneer curry అయితే రెడీ. అన్నంలోకైనా చపాతీలోకైనా సూపర్గా ఉంటుంది.
నాన్ వెజ్కి ధీటుగా ఈ paneer curry టేస్ట్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చితే please like, share and subscribe to our channel. Bye bye.